తల్లికి వందనం గురించి ఎన్నికల ముందు మంచి మంచి పని కూడా చూస్తున్నారా పాంప్లెట్ చూసారా ఎక్స్ప్లెయిన్ చేశారా మీకు ఎంత వస్తుంది నెలకి పదిహేను వందలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు మీ అబ్బాయికి పదిహేను వేలు ఆ పాపకి ఈ పాపకి పదిహేను వేలు ఈ బాబుకి ఆ బాబుకి పదిహేను వేలు ఈ బాబుకి పిల్లలకి అంటే అట్లా చదువుకున్న వాళ్ళు అందరికీ కదా చిట్టికి కూడా పదిహేను వేలు వస్తుంది ఇంకో సంవత్సరం మీకు పద్దెనిమిది వేలు వస్తుంది మీకు పద్దెనిమిది వేలు వస్తుంది ఏమ హ్యాపీ కదా ఏమ్మా పిచ్చిన ఎవరైనా మన పెద్దలు ఉంటే వాళ్ళు నాలుగు వేలు పింఛను వస్తాయి వికలాంగులు ఉంటే ఆరు వేలు వస్తుంది ఇంటికి పుట్టుకొచ్చిస్తాం వాలింటర్ ద్వారా ఏం ఇబ్బంది లేదు ఏమా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో పదిహేను వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు మళ్ళీ ఎత్తున్నాను చూడండి రాసి పెట్టుకోండి మళ్ళీ పదిహేను వేలు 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 మీకు పద్దెనిమిది వేలు మీ పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు మీ పద్దెనిమిది వేలు రాసి పెట్టుకోండి మళ్ళీ ఇంకొక అమ్మాయి ఇచ్చింది అమ్మాయికి పదిహేను వేలు మరి ఆశీర్వించండి మీరు ఓకే థ్యాంక్ యూ అమ్మ యూ మీకు బాండ్ కూడా ఇచ్చాం రాసి మీ దగ్గర పెట్టుకోండి బాండ్ రేపు పొద్దున్న ఆటోమేటిక్ విన్నారు కదా ఆయన చెప్తున్నాడు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు మామూలుగా హోల్సేల్ మార్కెట్లో పిలుస్తూ ఉంటారు ఏంటయ్యా అంటే పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు యాపీయే కదా అన్నాడు ఎవరు హ్యాపీ అన్నయ్య హ్యాపీ ముందు ఒక ఎస్కార్ట్ వెనక ఒక పైలట్ పైలట్టు గన్మెన్లు పెద్ద కారు నెత్తి మీద లైటు సెక్రటరీ ఆఫీసు ఎవరు హ్యాపీ ఆ సైకిల్ మీద కనపడ్డాయి ఆపి మళ్ళీ సైకిల్ ఎక్కట్లా ఈ కారే ఇక మళ్ళీ సైకిల్ అవసరం లేదు ఆయన ఒక్కడే హ్యాపీ ఆ పిల్లలు హ్యాపీ కాదు తల్లి హ్యాపీ కాదు ఆయన చెప్పాడు తల్లికి వందనం ఈ పిల్లకి ఆ పిల్లకి ఈ పిల్లడికి ఆడికి ఈ చిట్టికి తడికి ఆడికి ఇడికి బుజ్జిగాడికి ఆడికి ఇడికి అని చెప్తున్నాడు హ్యాపీ మరి ఆయన తనొక్కడే హ్యాపీగా ఉంటే లేకపోతే చంద్రబాబు నాయుడు వాళ్ళ కూటమంతా హ్యాపీగా ఉంటే కాదు ఎవరికైతే చెవులు కింపుగా మీరు వాగ్దానాలు చేశారో ప్రజలందరికీ ఆ ప్రజలు కూడా హ్యాపీగా ఉండాలి వాళ్ళు మాత్రం అన్హ్యాపీ మీరు మాత్రం హ్యాపీ బాగా పుల్లి హ్యాపీగా ఉన్నారు మీరు ఆ పుల్లి హ్యాపీగా ఉన్న వాళ్ళని నేను ఏంటే ఎందుకు అడుగుతున్నానంటే జియో ఎంఎస్ నెంబర్ ఇరవై తొమ్మిది తల్లికి పదిహేను వేలు తల్లికి వందనం వాస్తవంగా ఈ పథకం ఎక్కడది జగన్మోహన్ రెడ్డి గారి పథకం అమ్మఒడి పథకం అమ్మఒడి పథకాన్ని పేరు మార్చి కాపీ కొట్టి తల్లికి వందం జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే ఇచ్చాడు మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒకరైతే పదిహేను వేలు ఇద్దరైతే ముప్పై వేలు ముగ్గురైతే నలభై వేలు అరవై వేలు నిజమే ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తల్లికి వందనమే తల్లికి మాత్రమే వందనం పిల్లలందరికీ పంగనామాలు ఈ కూటమి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ నడ్డా గారు పురంధేశ్వరి గారు వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే తల్లికి వందం పిల్లకి పిల్లలకు పంగనామాలు అంటే జనాల్ని మోసం చేయటంలో అదే సినిమాలో చెప్తాడు ఆయన ఎవరో అది డైలాగే ఆరు అడుగులు బుల్లెట్టు అని ఆరు అడుగుల అబద్ధం ఎవరంటే చంద్రబాబు నాయుడు అడుగుల అబద్ధం నడిచి వస్తే ఎట్టా ఉంటుందో చంద్రబాబు గారిని అంతే సేమ్ మనకు కనపడుతుంది కదా